మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి.
ఏం chandrababu మరి నేనేం పొత్తులు అడగలే, వాళ్ళే వచ్చారని చెప్తున్నారు. ఏం?
chandrababu ఆయన పొత్తు అడగకపోతే మూడు రోజులు అమిత్ షా మూడు రోజులు ఎట్లా ఉన్నాడు పోయి వాళ్ళ కాళ్ళకన్నా మూడు రోజులు ఉన్నాడుగా.
ఆ,
ఇలా ఒక కొత్త ఏంది? ముందే చంద్ర మోడీని ఏం తిట్టిండు ఆయన?
ఆ,
నక్సలు ఇట్లా ఏదో అసలు నేను రానీను, ఆంధ్రాలోకి రానీను, ఆల్రెడీ చేస్తానన్నాడా?
ఉమ్,
మా ఆయన అమితాబ్ షా దాని మీద కారు మీద రాళ్ళు బండు కింద ఎవరు ఆయన ఎవరు కాళ్ళు పట్టుకోలేదు, అందరి కాలు తెలుగు మామూలుగా జనసేన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు, సిపిఎం సిపిఐ వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఆయన ఎవరి కాళ్ళు ఎవరిని సరిగా చూసిండు? అందరినీ వాడుకోవటం వదిలిపారదేమటం అంతే.
అంతేనా?
ఆయన ఆయన బతికే అంతే.
ఆ, అ- అధికారంలోకి వస్తా అంటుందిగా.
వచ్చి రాని అధికారం వచ్చేమి ఎరగా పగలు తీర్చిండు, ఇప్పుడు పగలు దిగిపోను.
ఆ,
ఇది కదా ఎప్పుడు ఎప్పుడు తెచ్చిండంట ఆయన?
ఆ,
వాళ్ళ కాలకాడి పోయి మూడు రోజులు ఉండే నేను మళ్ళా బీజేపీ వాళ్ళు నేను కలవలేదు, వాళ్ళే రమ్మన్నారు అంటాము.
ఆ,
ఆయనకు అలవాటు అయితే ఇలా కొత్త ఉంది.
ఆ,
ఆయన ఇప్పుడు మామూలుగా వాళ్ళ మామను ఎన్నుపోటు పొడిచిన కాడ నుంచి అది అలవాటు ఆయనకి. ఇంకేముంది అట ఒకటి చెప్పేది ఏముంది?
ఆ. పవ- పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఏంది? పవన్ కళ్యాణ్.
అవల కన్యలు ఏవో ఏడాడు ఫైట్ ఫైట్ వేసిగాడు వాళ్ళు వస్తుంటాడు పోతుంటాడు.
ఆ, ఆ,
ఫైట్ వేసేగాళ్ళు ఎరక మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము. వస్తాడు ఎప్పుడో కనపడతాడు పోతాడు అంతే.
ఆ.
ఏముంది ఆయన? పోయినసారి ఏడ ఒక చీటు కూడా రాలేదు, ఒక చీటు వచ్చింది. ఆయన రెండు చోట్లకి వెళ్ళ ఏడ గెలిచిండు. ఇప్పుడు అంతే, ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు, అంత తప్పేమి లేదు.
అంతే అంటారా? కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా మరి, కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా.
సరేలే నేనంటా ఇక్కడ కూర్చొని, నేను కూడా అంటా ఇక్కడ కూర్చొని.
ఆ, ఆ. కే కే ఇప్పుడు కేఏ పాల్ బెటరా, పవన్ కళ్యాణ్ బెటరా?
కే కేఎం పాలనలా ఎవరు
ఇద్దరు ఇట్లా ఎవరు బెటర్? కేఏ పాల్ బెటరా, పవన్ కళ్యాణ్ బెటరా?
ఎవరు అదే కే నాకు అదే
ఆ, ఆ,
కే పాలు అంటావా? వాడు వాడు మగోడిగా మాట్లాడుతుండ ఆయనకేమన్నా కానీ.
ఆ,
ఈయన కాచ బీజేపీని కూడా తిట్టిండుగా, ఈయన కూడా chandrababu నాయుడు తిట్టిండుగా, ఆ chandrababu నాయుడు కూడా తిట్టిండుగా.
ఆ, ఆ,
పవన్ కళ్యాణ్ పనికి మాలోడు పాచిపోయిన లడ్డు ఇచ్చిండు, అవన్నీ మర్చిపోయినరా? ఏ ఇవన్నీ మామూలే.
ఎట్లుంది జగన్ అన్న పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. ఎందుకు బాగానే ఉంది.
బాగుందా? ఏమేమి వస్తున్నాయి పథకాలు?
పథకాలు అమ్మఒడి వస్తున్నాయి, జనానికి అందరికీ వస్తున్నాయి. అంటే నాకే లేవు కానీ ప్రతి వాళ్ళు ఈ గ్రామంలో ప్రతి ఒక్కడికి వస్తున్నాయి, రాకుండా ఎవడికి లేదు, ప్రతి ఒక్కడికి వస్తున్నాయి, రానోడం అనేది లేదు.
ఉమ్, ఆ, ఆ.
అది నాకు రైతు భరోసా వస్తున్నాయి.
నీకేం వస్తున్నాయి? ఎంత వస్తుంది రైతు భరోసా?
నాకు రెండు ఎకరాలు ఉంది కదా, రెండు ఎకరాల పొలం ఉంది నాకు.
ఆ, ఆ? రెండు- ఆ, ఎంత వస్తుంది?
ఏ వస్తామంటే సంవత్సరం పదివేలు పదిహేను వేస్తున్నాడు కదా, తీసుకో.
ఆ,
మౌలి గారు కొంత వేస్తున్నాడు, ఈయన కొంత వేస్తున్నాడు, వస్తున్నాయి.
ఆ, ఉమ్. అంత బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
బాగానే ఉంది, బాగానే బాగానే ఉంది.
ఇప్పుడు ఇక్కడ లోకేష్ గి- ఇద్దరు లావణ్య ఇద్దరు పోటీలో ఉన్నారు కదా.
ఏ లాగేసి లాగేసి లాగుతాడు, ఆ లోకేష్ ఏం లాస్ వస్తాడు, ఏం తెలిసింది ఆయనకి, ఏం చేశాడు?
ఆ, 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 ఆ,
పది పది సంవత్సరాలు చేశారు వాళ్ళు, ఏం పని చేశారు?
ఉమ్, ఉమ్,
చేసేవాడు బాగా చేశాడు ఈయన. ఆయన ఏం చేశాడు?
ఉమ్,
ఏం చెబుతాడు, అది చేసి ఇది చేసి చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు చేయకే నీకు ఎట్లా రేపు అదని ఇదని చెబుతాం, బురద చల్లుతాం.
ఉమ్, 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 ఉమ్,
అదయ్యా నువ్వేం చేయలే, మళ్ళీ రాడు ఆయన.
ఉమ్, ఆ,
మళ్ళీ వచ్చా మళ్ళీ వైసీపీ పార్టీ, ఆయన ఎందుకు వస్తాడు? రాడు. పైన జనం చెబుతాం, అటు ఇటు చెప్పి కమ్మకు చేయటం, బురద చల్లుతాం, ఆడే చేసాడని.
ఉమ్, ఉమ్,
ఇక ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది, అక్కడ కూకుండా గాలి లేక దొడ్డుకుండా దొడ్లు లేక మరి ఇది వచ్చిన దొడ్లు కట్టించాడు, చక్క ఫ్యాన్లు వేపించాడు, పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వస్తాను బాగుంది, రోడ్లు పంపించాడు, ఆయన ఆడ పంపించాడు.
ఉమ్, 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 ఉమ్,
అదేమంటే అదే ఇదని చెబుతారు. కానీ ఏం చేద్దాం, ముందు ఇసి తోలుతుంది వాళ్ళే ముందు, తర్వాత ఈ తోలుకున్నాడు, అదే ఈ తోలుదంగా అంటాడు.
ఉమ్, ఉమ్,
వంద అడుగులు రోడ్డు హైట్ పెట్టి తోలిచ్చింది వాళ్ళే, తర్వాత ఈయన తోలుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అదేమంటే నువ్వు తోలుకు తెంగావు, లారీలు తోలు తెంగావు, ఇసి తోలు తెంగావు, సైకోవాడు బొయ్కోవాడు అంటాడు ఆయన.
ఉమ్,
విన్నావా? ఆ సైకోడు ఆయన ఏం తెలుసా? ఏం తెలుసు? మంగళగిరి అద్దు ఏడో తెలియదు ఆయనకి, సరిహద్దు నీకు ఏడో తెలియదు, నీకు బార్డర్ ఏడో తెలియదు.
ఉమ్, ఉమ్. మళ్ళీ లావణ్య గారు గెలుస్తారా?
బ్రహ్మాండం గెలుతుంది, గెలిచేది మళ్ళీ గెలిచేది.
వైసీపీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది అంట? మొత్తం నూట డెబ్బై ఐదు ఉన్నాయి కదా.
నాకు ఇవన్నీ చదువులేదు, ఎన్ని తరం కానీ వైసీపీకి వెళ్తాం గ్యారెంటీ.
రైట్, ఓకే బాబాయ్. బాబాయ్ మీ పేరేం పేరు?
నా పేరు చిన్నపరెడ్డి, తనుబుద్ధి, ఇక్కడే కోలపూరలో.
ఎక్కడ ఉంటారు? ఎన్ని సంవత్సరాలు అయింది విజయవాడకు వచ్చి?
నేను వచ్చా యాభై ఏళ్ళు పైన.
యాభై ఏళ్ళ పైన. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ రెడ్డి పరిపాలన లేదు, కొడుకు పరిపాలన లేదు. ఇప్పుడు chandrababu నాయుడు చిన్న చిన్న భేద శతక సిటీలు ఉండకూడదంట,
ఉమ్.
ఆ వార్తలు వస్తున్నాయి.
ఆ.
మరి అని వీళ్ళు ఏం ఆలోచించుకుంటారో మరి ఆలోచించుకొని రేపు ఓట్లు వేయాలి జనం.
ఉమ్.
ఆయన వస్తే మటుకు భేద బెతక చిన్న శతక ఉంచడు.
ఆ.
దాన్ని బట్టి జనాభా ఓట్లు వేయాలి.
జ- జగన్ మంచిగా చేస్తున్నా అంతా?
జగన్ మంచి చేస్తున్నాడు.
ఏమైనా వచ్చినా నీకు పథకాలు ఏమైనా వస్తున్నాయా?
అంద అంద అందరూ అందరూ సొమ్ము తిన్నోళ్ళే, ఏది పొలం మీద కానీ పెన్షన్లు కానీ ఏమైనా కానీ ఆయన సొమ్ము తిన్న వాళ్ళు ఎవరూ లేరు.
ఆ. ఆ. నీకేమేమి వస్తున్నాయి పథకాలు ఇప్పుడు?
నాకు నాకేం పింఛన్ వస్తుంది.
ఆ, ఏడవ తెచ్చుకుంటావు పింఛన్? పింఛన్ ఏడవ తెచ్చుకుంటావు? గవర్నమెంట్ ఆఫీస్ కాడ పోయి తెచ్చుకుంటావా?
ఇంటి ఇంటికి పోయి తెచ్చి ఇస్తారు, ఇంటికి పోయి ఇస్తారు.
ఎందుకో ఇస్తారా?
ఇంటికి వచ్చి తెల్లారుజామున ఐదింటికల్లా వస్తారు.
ఆ. ఆ.
ఆ ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఇంకేం వస్తున్నాయి పథకాలు?
ఇంకేలా పొలం మీద ఒక మూడు ఎకరాల పొలం ఉందిలే, అవి పడుతున్నాయి ఐదు వేల ఐదు వందలు.
ఆ. ఉమ్. ఆ.
అది
బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పడేది.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయి
మూడు ఓట్లు ఎవరికి వేస్తావు?
జగన్కే, జగన్కే.
జగన్కే. ఉమ్.
సుమారుగా నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు గెలుస్తాడు అంటావు జగన్?
జగన్ జగన్ వస్తాడు, మెజార్టీతో వస్తాడు,
మెజారిటీతో వస్తాడు, అధికారం దగ్గరైతే వస్తారా అంటావు?
అధికారం బాగానే వస్తాయి. వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఈ చిరంజీవి పవన్ కళ్యాణ్ ఎన్ని చేసినా వాళ్ళు ఎరికేసారు, డిపాజిట్లు వచ్చినాయా?
pawankalyan సీఎం అయితే అంటుంది కదా మరి,
ఏ సీఎం పాడు అయ్యాయి, డిపాజిట్లు కూడా రావు.
అంతేనా?
వాడు జగన్ కలుస్తాడని వాళ్ళ కాంప్లెక్స్లో ఉంటాడు పప్పుల మార్కెట్లో. మూడు లక్షలు పందెం కాశాడు ఇప్పుడు. మూడు లక్షలు ఇది తెలుగుదేశం మేన
మళ్ళీ జగన్ వస్తాడా?
వస్తాడనే మూడు లక్షలు పందెం కాశాడు.
రైట్ రైట్ బాబాయ్, ఓకే. పశ్చిమ నియోజకవర్గంలో కొత్త పేరు తెరపైకి వస్తుంది సుజనా చౌదరి గారు. భారీ మరి డబ్బులున్న వ్యక్తి, ఫైనాన్షియల్ గట్టి క్యాండిడేట్ కదా, మరి ఆసిఫ్ గారు తట్టుకోగలుగుతారా?
పశ్చిమ నియోజకవర్గంలో పేరు పెట్టి చెప్పేవాళ్ళు వంద మంది ఉన్నారు, వంద కోట్లు ఉన్నోళ్ళు. డబ్బు అన్ని సార్లు పనిచేయదు. ఆయన పశ్చిమ నియోజకవర్గంలో ఆయన మొహం తెలుసా? ఒకవేళ ఆయన నిలబడి ఆయన నమ్మి ఆయనకు ఓటేస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడా? ఆయన మొత్తం ఢిల్లీ రాజకీయం, గల్లీ నాయకుడు కాదు. ఇప్పుడు ఆసిఫ్ అనే వ్యక్తి ప్రజాబలం ఉన్న నాయకుడు. నువ్వు వంద కోట్లున్నా ప్రజాబలం ముందు రద్దు. ప్లస్ స్థానికుడు, మనకి ఏ సమస్య ఉన్నా సొంతంగా ఇంటికెళ్ళి మాట్లాడగలగచ్చు. పార్టీ కష్టంలో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు ఆసిఫ్ అన్న. ఆసిఫ్ అన్న ప్రజాబలం ముందు సుజనా చౌదరి డబ్బు దేనికి పనిచేయదు. సుజనా చౌదరి కాదు, ఇప్పుడు ఎవరో దొరక ఆసిఫ్ ఇక్కడ విన్ను, ఆసిఫ్ విన్ను డిక్లేర్ కాబట్టే వాళ్ళు ఎవరిని తీసుకురావాలి, డబ్బున్నోని తీసుకురావాలి. వీళ్ళు సాలరు సాలరు అనుకున్నారు. నలుగురు సుజనా చౌదరులు కలిసినా కూడా ఆసిఫ్ గెలుపును ఆపేవాళ్ళు లేరు. డబ్బు తీసుకుంటారు, డబ్బు ఎవరికి చేయదు కాదు, డబ్బు తీసుకుంటారు, కానీ ఆసిఫ్ అన్నకే ఓటేస్తారు. ఎందుకంటే చెప్తున్నాను కదా, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు పంజా సెంటర్లోనే ఉంటాడు. ఎప్పుడూ డోర్ తెరిచే ఉంటుంది, ఆఫీస్కి కానీ ఇంటికి కానీ. అన్నా నాకు ఈ కష్టం అంటే పరిగెత్తుకొచ్చే మనిషి కావాలా అన్నా అని చెప్పుకోవటానికి ఆఫీసులో కానీ ఇల్లు కానీ ఎక్కడో కూడా తెలియదు. ఢిల్లీ పోవాలంటే ఇక్కడ వాళ్ళకి ఎవరి వల్ల కాదు. సుజనా చౌదరి అనే వాడు ఎవరికన్నా తెలుసా? ఎవరికన్నా తెలుసా? పెద్ద పెద్ద వాళ్ళు, ఆఫీసులు, బడా పారిశ్రామికవేత్తలు, బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి తప్ప. బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి కూడా ఎందుకు గుర్తు? బ్యాంకు లోన్లు తీసుకొని ఎగ్గొట్టాడు కాబట్టి. ఎంతమంది సుజనా చౌదరి వచ్చినా ఇలాగ గుండు కొట్టించి పంపించడం తప్ప ఎవ్వడు ఆసిఫ్ అన్నని ఏం చేయలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేరు. పశ్చిమ నియోజకవర్గంలో మే పదమూడు ఎలక్షను, జూన్ నాలుగు రిజల్ట్ రెపరెపలాడిపోద్ది అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడిద్ది, రెండోసారి జగన్ అన్న ముఖ్యమంత్రి.
పేరేం పేరు?
శివ అండి, శివ.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగానుందండి.
బాగుందా? ఏ పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోన పింఛను వస్తుంది. మళ్ళీనేమో పిల్లలు ఏమో మాకు ఎవరు చంటి పిల్లలు లేరు, ఇంకా రాలేదు పిల్లలకి. అమ్మ బడి నెక్స్ట్ వస్తాయి, మళ్ళీ పిల్లలకి బళ్ళు వేస్తే.
పింఛన్ ఏడో పోయి తెచ్చుకుంటావు, నీకు ఇచ్చి ఇస్తారా?
ఇంటి ముందుకు వచ్చి ఇస్తున్నారండి గుమ్మలు.
నిజంగా ఇస్తుర్రా?
ఒకటో తారీఖు వస్తున్నాయి, ఉదయం ఆరు గంటలకల్లా వస్తున్నారు.
ఎప్పుడు వచ్చి ఇచ్చిపోతారు? ఎంత ఇస్తారు పింఛన్?
మూడు వేలు.
మూడు వేలు. బాగుందా మరి?
బాగుంది.
ఇంతకుముందు chandrababu ఇచ్చిందా ఇట్లా?
chandrababu హయాంలో మాత్రం ఇళ్ళకి రాలేదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు. అవి అంతవరకు మనకు తెలియదు, తెచ్చుకునే వరకు ఇప్పుడు వరకు నాకు పింఛను మాత్రం జగన్ పరిపాలన మాత్రం ఇంటికి వచ్చి ఉదయం పొద్దున ఆరు గంటలకల్లా వస్తున్నాయి. మూడు వేలు ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. గుమ్మం కొట్టిస్తున్నారు వారింట్లో వచ్చి.
బియ్యం
మేము కూడా గుమ్మం ముందుకు వచ్చి వ్యాన్ వేస్తుంది. పరిపాలనలే బాగానే ఉన్నాయి. జగన్ జగన్ గారికి ఎనిమిది ఓట్లు ఉన్నాయి.
మళ్ళీ జగన్ కోటేస్తావా? ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో మొత్తం? ఎన్ని?
ఎనిమిది, ఐదుగురు మాకు పిల్లలు, ఇద్దరం పెద్దవాళ్ళం, ఎనిమిది మంది మొత్తం.
ఎనిమిది ఓట్లు. ఎనిమిది ఓట్లు జగన్కి వేస్తారా? ఇంకేమేం పథకాలు వస్తున్నాయి మీకు?
పథకాలంటే ఇంక మా ప్రస్తుతానికి మాత్రం మాకు అయ్యా అవి వరకు అందుతున్నాయి. ఇంకా మాకు అమ్మ ఒడి అవి మాత్రం చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా స్కూల్లో వేయలేదు. వేస్తే నెక్స్ట్ ఆయన గెలుస్తాడు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వాళ్ళకి పిల్లలకు కూడా అయ్యే వస్తాయి.
ఇప్పుడు ఇక్కడ వై వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థి ఎవరు తెలుసా నీకు? లావణ్య అని పోటీ చేస్తుంది.
తెలుసండి, మురుగుడు అని తెలుసు.
లావణ్య తెలుసా? మురుగుడు లావణ్య తెలుసా?
మైండ్
ఇప్పుడు మురుగుడు లావణ్య గెలుస్తుందా?
ఆమె లోకే ఆమె గెలుస్తుంది, ఆమె గెలుస్తుంది జగన్ పార్టీ కాబట్టి ఆమె గెలుస్తుంది, జగన్ మనిషి కాబట్టి ఆమె జగన్.
ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా? ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా?
వేసుకుని చేసుకున్నానండి.
వచ్చిందా?
వచ్చింది, అటు ఇచ్చారు కట్ట మీద, అటు చివరి లోపలికి.
ఎక్కడ? ఎటు అటు అంటే ఎట్టిచ్చారు?
ఊరులు తెలియదు, ఏ ఊరు ఏ ఊరే మాకు తెలియదండి. అటు కట్ట మీద వెళ్ళాం బస్సుల్లో, ఇలా అయితే వచ్చింది, ఊరులు తెలియదు, వెళ్ళి చూసుకొని వచ్చాం.
ఇల్లు అయితే వచ్చింది.
మాకు పట్టాలు కాగితాలు కూడా వచ్చినాయి, పెట్టుకొని దా పెట్టుకొని ఉంచుకున్నాం.
అంత మంచిగా ఉందా?
అది ఆయన ఓకే అంటే వెళ్తాం అప్పుడు. అది అది మాత్రం బాగుంటుంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందంట.
ఎందుకు బాగుంటుంది, బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం.
రైట్ అమ్మా, ఓకే.
అది మళ్ళీ ఆయనే రావాలి. అది మా మా సందర్భం మాత్రం అది అది ఉన్నాయి చెప్తున్నాము. ఏమన్నా.
రైట్ అమ్మా, ఓకే.